ప్రభు యేసు అంగీకరించి నిద్రించెదవేళ, ప్రభు యేసు అంగీకరించి జాగు చేసేదవేళ, మేల్కోలెమ్ము రారమ్మ విశ్వాసం.
ఏది? 600.
ఆ సమయంలో మారు మనసు పొందినటువంటి వారు, బాప్తీసం పొందినటువంటి వారు వారి సమర్పణలు దేవుని సమృద్ధికి, మందిర సమృద్ధికి తీసుకొస్తారు. నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? ప్రభు యేసు నంగీకరించి నిద్రించెదా వేళ, ప్రభు యేసు నంగీకరించి జాగు చేసేద వేళ, మేల్కోలేము, మేల్కోలేము, ప్రాణము విశ్వాసి, నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? అపోస్తుల కాలమందు ఉపద్రవముల ఒత్తిడిలో, అపోస్తుల కాలమందు ఉపద్రవముల ఒత్తిడిలో, అన్నింటి సాహించుచు, అన్నింటి సాహించుచు, ఆత్మలాదాయము చేసిరి. నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? తాళ్ళతో కొట్టబడిరి, రంపాలచే కోయబడిరి, రాళ్ళచే కొట్టబడిరి, రంపాలచే కోయబడిరి. పరమ దర్శనముంది, పరమ దర్శనముంది, సువార్తను చాటించిరి. సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? కొరడాతో కొట్టబడిరి, చెరసాలందు ఉంచబడిరి. కొరడాతో కొట్టబడిరి, చెరసాలయందుంచబడిరి. చెరసాల సంకెళ్ళను, చెరసాల సంకెళ్ళను పరచలేదు. నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? సజీవ యాగముగా ప్రభు సేవను జరిగించిరి. సజీవ యాగముగా ప్రభు సేవను జరిగించిరి. సువార్త ప్రబలమయే, సువార్త ప్రబలమయే, సంఘము స్థాపించబడే. నీ సాక్ష్యము ఏది?
నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? కోత విస్తారమెంతో, కోత కోయువారు కొందరే. కోత విస్తారమెంతో, కోత కోయువారు కొందరే. యేసుని పిలచుచుండే, యేసుని పిలచుచుండే, త్రోసివేసెదవా ప్రభు పిలుపున్? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? అర్పించెదా నన్ను ఆత్మ ప్రాణ శరీరముతో, అర్పించెదా నన్ను ఆత్మ ప్రాణ శరీరముతో. సిలువను ఎత్తుకొని, సిలువను ఎత్తుకొని, నిన్ను వెంబడింతును నేను. నీ సాక్ష్యము ఏది? నీ బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? బలి అర్పణ ఏది? ప్రభు యేసు నంగీకరించి నిద్రించెదా వేళ, ప్రభు యేసు నంగీకరించి జాగు చేసేదా వేళ, మేల్కోలేము, మేల్కోలేము, రాము విశ్వాసి, నీ సాక్ష్యము ఏది? బలి అర్పణ ఏది? నీ సాక్ష్యము ఏది? బలి అర్పణ ఏది?
దయచేసి ప్రకటనలు గమనించండి. మెల్లమెల్లగా ప్రకటించిన మేరకు, ప్రోత్సహించిన మేరకు, ప్రార్థించిన మేరకు మనలో, మీలో అన్ను మనలో మరి మార్పు వస్తుంది. అత్యవసర పనుల మీద బలహీనతల గురించి రాలేకపోయినటువంటి వారు ఉన్నారు. నాకు అన్ని మాటలు నచ్చాయి, అన్న మాటల్లో ఒక్క మాట నచ్చలేదు. దానికి కారకుడు అన్న కాదు, నేను కాదు, ప్రారంభించిన దైవజనుడు భక్త్ సింగ్ గారు కాదు. ఎవరు అంటే మీరు. చిన్న సంఘంలో చక్కగా ఆరాధించవచ్చు, మంచి మెచ్చుకోలు మాటే అన్నారు అన్న. కానీ మరి ఎందుకు మనము ఇంకా పెద్ద సంఘంగా పట్టని మన వెనకాలంతా ప్రాంగణము ఇటు షెడ్రు వేసి రావాల్సి రావడం అంటే మనలోనే లోపం. మీకు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు పేర్లు చెప్పమంటే చెప్తాను. నేను వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు చెప్పగలుగుతున్నాను. చెప్పాను కదా, ప్రకటనలకి ఖచ్చితంగా 10-15 నిమిషాలు కావాలి. సమయం అయిపోయింది కాబట్టి 5 నిమిషాల్లో ముగించేస్తాను. మనుషుల స్వభావం ఎలా ఉంటుందంటే వారి కార్యక్రమం చెప్పే ముందు చాలా ప్రమాదం అయిపోయింది. మీలో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. రిపోర్ట్ ఏమొస్తుందో అని చెమటలు పట్టేసే రోజులు ఎంతోమందిని మేము చూస్తాము. ఆ యాడ్వర్స్గా వస్తుందేమో ఆ రిపోర్ట్ అని భయం, దేవుడు కావాలి నాకు, దేవుని సహాయం కావాలి, ప్రార్థించండి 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 అన్న రోజులు. కొంచెం రికవరీ అవగానే అది ఆ స్వల్ప బలహీనత, ఆ చిన్న బలహీనతలో మందిరానికి ఈ సమయాన్ని పోగొట్టుకోకుండా ఉండడానికి రాగలిగేటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా నేను స్వయంగా చూశా. ఆ ఇంటికి వెళ్ళేటప్పటికి మొన్న అంకుల్ అంకుల్ ఇక్కడ లేరు ఎవరో, వీడియో రికార్డ్ అవుతుందా? ఆపేయండి మరి, ఇంకెందుకు, అయిపోయింది కదా, ఉంచుతారా? సరే సరే, ఉంచమ్మా ఉంచు, పర్వాలేదు, అది దాన్ని మార్పు చేస్తాను, ఎవరికి తెలియకుండా చెప్పేస్తాను. అది మీరు దాని గురించి మీ ఇబ్బంది పడక్కర్లేదు. అట్లా చెప్పడం అనేది వాక్యానికి ప్రాధాన్యత లేకుండా దేవుని కొంచెం నీకు రికవరీ రాగానే, నీకు కొంచెం ఆరోగ్యం రాగానే దేవుని సంగతులు మర్చిపోయి అంకుల్ గమ్మును ముగించేయండి అంటే నా మనసు నొచ్చుకుంది ఆ రోజు. అమ్మ అసలు నేను పాట పాడొద్దన్నా మా పాట మానేస్తాను, వాక్యం చెప్పమన్నా వాక్యం మానే, నేను ఇంకా కుదించేసుకుంటానికి ముందు ఉంటాను నేను. అట్లా మన వాళ్ళు తయారవుతున్నారు.
మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, అంతకుముందు కొంతమంది ఇళ్ళకి వెళ్ళాను. అప్పుడున్నటువంటి ఆ నెర్వస్నెస్ కానీ, అప్పుడున్నటువంటి ఆ యాంగ్జైటీ కానీ, అప్పుడున్నటువంటి ఆ టెన్షన్ కానీ, అది కొంచెం రిలీవ్ అయిన తర్వాత దేవుని మందిరానికి రావడంలో నిర్లక్ష్యం చేస్తారు. వివాహాల ఆటంకం కావచ్చు, ఇంకా మీ కుటుంబ పరిస్థితుల ఆటంకం కావచ్చు, ఏవైనప్పటికీ కూడా నిర్మోహమాటంగా నేను ప్రకటిస్తున్నాను, అన్న మాటను ప్రోత్సాహకరంగా. నిజం, నేను కూడా చాలాసార్లు చెప్పాను ఇక్కడికి వచ్చిన తర్వాత. హెబ్రోన్లో ఇప్పటికీ 3. ఆ సాంబార్ ఎప్పటికీ మనం మర్చిపోలేము, ఆ రసాన్ని మర్చిపోలేము. అది ఈవేళ ఉన్నటువంటి సేవకులు లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి స్థానికులు చేసేటువంటి విషయం కాదు. వెనకాల ఏముందంటే దైవజనుని యొక్క ప్రార్థన, దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క ప్రార్థన. కాబట్టి మనం ప్రోత్సహించబడ్డానికే మనం ఈ సమయాలు కలిగి ఉంటున్నాము. మీరు దయచేసి మిమ్మల్ని మీరు ప్రోత్సహించండి. మీలో నేను గమనించినప్పుడు చాలా నీరసపరిచేటువంటి మాటలు. అసలు మేము ఒక సువార్తకు ఒక కూడిక అంటే మీరు పరిగెత్తుకు రావాలి, మేము ఫోన్లు చేయడం కాదు, మీరు పరిగెత్తుకు రావాలి, మీరు మమ్మల్ని ప్రోత్సహించాలి, మీరు మమ్మల్ని నిద్రపోనివ్వకూడదు. అది పోయి మేము చెప్తుంటే ఫోన్లు చేసి ఏదో ఉపద్రవం వచ్చేసినట్టు మీ ఇంట్లోకి దేవుని సేవ చేసేస్తుంటే చిన్న చిన్న అనారోగ్యాలు వాటిని సాకులుగా చెప్పడం, అలాంటి వాటికి మేము చాలా నిరుత్సాహపడతాము. ఇది 50 సంవత్సరాలు పూర్తవుతుంది. 2026 మార్చి నెల 27వ తారీఖు ఆ ప్రాంతాల్లో 50 సంవత్సరాలు పూర్తవుతుంది. కాబట్టి ఆ మాట అనిపించుకున్నాము అంటే అది మందే లోపం, నాది కాదు లోపం, మీదే లోపం. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులే ఉన్నారు చాలామంది రావాల్సినటువంటి వారు, మొండిగా తిరుగుతున్నారు, నిర్లక్ష్యంగా తిరుగుతున్నారు. వారందరూ వస్తే